ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వార్నింగ్ ఇచ్చిన బీఆర్ఎస్ సొంత పార్టీ నేత మాజీ సీఎం కేసీఆర్ కంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణలో ఓటమితో బీఆర్ఎస్ పార్టీ బేస్ కోల్పోయింది. బేస్మెంట్ సరిగా లేకపోతే ఇతర రాష్ట్రాల్లో విస్తరించి ఏం లాభం అనుకున్నారో ఏమో, ఒక్కో రాష్ట్రంలో గులాబీ దుకాణాలు కట్టేస్తున్నారు మాజీ సీఎం కేసీఆర్. ఇప్పటికే ఒడిశాలో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ లో చేరిపోవడంతో అక్కడ పార్టీ పడుకుంది. అనగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇద్దరు నేతలు ఒకరు వైసీపీలో చేరారు, ఇంకొకరు పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ జనసేన వైపు చూస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలోనూ కారు దిగిపోవడానికి లీడర్లంతా రెడీ అయ్యారు. మహారాష్ట్రలో బీఆర్ఎస్ ఆఫీసులకు అద్దె కట్టడం లేదు. మాజీ సీఎం గులాబీ బాస్ కేసీఆర్ కు కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. మిగతా బీఆర్ఎస్ లీడర్ కూడా ఫోన్ చేస్తే సమాధానం అయితే లేదు. పార్టీలో ఉండాలా పోవాలా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు మహారాష్ట్ర లీడర్లు. కేసీఆర్ పై తీవ్ర ఆగ్రహంతో వ్యక్తం చేస్తున్నారు. ఆఫీసులు అద్దెలు కట్టకపోగా ఇక్కడ పార్టీ కార్యక్రమాలు నిధులు కూడా ఇవ్వట్లేదని లీడర్లు ఆరోపిస్తున్నారు. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ కొందరు ఎన్సీపీ, కాంగ్రెస్ నేతలు చేర్చుకుంటున్నారు. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ తెలంగాణ మంత్రులు, బీఆర్ఎస్ లీడర్లు అందరినీ వేసుకొని పెద్ద కాన్వాయ్తో మహారాష్ట్రకు వెళ్లి హడావిడి చేశారు. తెలంగాణ భవన్లో ప్రతి రోజు సాయంత్రం మీటింగ్లు పెట్టి చిన్న చితక లీడర్లు కండువాలు కప్పి పార్టీలో చేర్చుకుంటున్నట్లు బిల్డప్ ఇచ్చారు. కానీ ఇప్పుడేమైంది, ఫోన్లు ఎందుకు ఎత్తడం లేదని నిలదీస్తున్నారు మహారాష్ట్ర గులాబీ లీడర్. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఆరుగురు కోఆర్డినేటర్లు కలిసి మీటింగ్ అయితే పెట్టారు. మహారాష్ట్రలో పోటీ చేస్తారా లేదా తేల్చాలంటూ డిమాండ్ చేస్తూ ఘాటైన లెటర్ అయితే రాశారు. బీఆర్ఎస్ లో చేరి తమ రాష్ట్రాన్ని ద్రోహులంగా అయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం ఉందా లేదా వారం రోజులైనా తేల్చి చెప్పాలంటూ కేసీఆర్ కు లెటర్ రాశారు మహారాష్ట్ర బీఆర్ఎస్ నేతలు. కేసీఆర్ వైఖరితో రాబోయే ఎన్నికల్లో ఏం చేయాలో తెలియడం లేదని లబోదిబో అంటున్నారు.